హాయ్, మనం సగ్గుబియ్యంతో ఒక రెసిపీ చేసుకుందాము. ముందు రోజు నానబెట్టాల్సిన పని లేకుండా డైరెక్ట్గా చేసుకుందాము. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని హాఫ్ కప్పు సుజీ రవ్వ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మనము 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూను జీలకర్ర, 2 ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ఉంటే క్యారెట్, బీట్రూట్ ఉంటే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా లూజుగా కలుపుకోవాలి. అట్లకు ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ప్యాన్ పెట్టేసుకొని ముందు ఆనియన్తోని మంచిగా రుద్దేసి ఆయిల్ వేసేసి ఇలా అట్లలాగా పోసుకోవాలి. ఇది పోసుకున్న తర్వాత మనము కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక దాన్ని రిటర్న్ రివర్స్ చేసేసుకొని మనము ఉల్టా తిప్పేసుకొని అటు కూడా పూర్తిగా కాలేలాగా చూస్తే క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇన్స్టాంట్ టిఫిన్ అది చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.